మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ వందనాలు. సియోనులో నుండి వాక్కు, Word from Zion. దేవుడు తన పరిశుద్ధ వాక్కు ద్వారా సియోనులో నుండి మనల్ని దర్శించడానికి ఇష్టపడుతున్న సమయం ఇది. కాబట్టి దేవుని వాక్యాన్ని ముందుగా ధ్యానిద్దాం. దానికి ముందుగా నేటి దిన వాగ్దానము కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 12వ అధ్యాయము 10వ వచనము. నేనెప్పుడు బలహీనుడనో అప్పుడే బలవంతుడను కనుక క్రీస్తు నిమిత్తము నాకు కలిగిన బలహీనతలలోను, నిందలలోను, ఇబ్బందులలోను, హింసలలోను, ఉపద్రవములలోను నేను సంతోషించుచున్నాను. ఈ వాక్యంలో ప్రాముఖ్యంగా నేనెప్పుడు బలహీనుడనో అప్పుడే బలవంతుడను అనే మాటను మనం ధ్యానించుకుందాం. ఒక పాస్టర్ గారు ఒక మీటింగ్లో వాక్యం చెప్పాలి. అయితే దానికి ముందుగా అక్కడున్న కొయర్ అంత పాట పాడుతున్నారు, వర్షిప్ చేస్తున్నారు. వర్షిప్ చేస్తూ ఉంటే పాడుతుండగా పాస్టర్ గారు కూడా అనుకున్నారు ఆ వర్షిప్ని లీడ్ చేయాలని. పెద్ద సేవకులు ఆయన, సరే ఆ వర్షిప్ లీడ్ చేస్తున్నారు. చేస్తూ ఉంటే, ఆరాధనను నడిపిస్తూ ఉంటే వాళ్ళంతా చాలా హై పిచ్లో, ఎక్కువ స్థాయిలో పాడుతూ ఉన్నారు. ఈయనకు అందట్లేదు. ఎంత వాళ్ళని ఈయనకు అనుగుణంగా, ఈయన వాయిస్ లేదా ఈయన స్వరానికి తగినట్లుగా వాళ్ళని నడిపిద్దాం అనుకున్నా తన వల్ల కావట్లేదు. చాలా ప్రయత్నించాడు, అరిచాడు, అలా చేశాడు, ఇలా చేశాడు. దేవుని వైపు ఇంకా కాసేపు చూసి చూసి చూసి, నా వల్ల కాదు ప్రభువా, ప్రభువా అని పైకి చూశాడు. వెంటనే దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు ఆయనతో అన్నాడు, మంచిది, నీ వల్ల కాదు కదా, ఇప్పుడు నేను చూసుకుంటా చూడు అన్నాడంట. ఆ తర్వాత ఆశ్చర్యకరంగా ప్రభువారు ఆయనని ఆవరించి పరిశుద్ధాత్మ దేవుడు తనను నింపి ఆశ్చర్యకరంగా ఆరాధనలు నడిపించాడు. వినండి, అక్కడ ఎప్పుడైతే ఈ సేవకుడు నా వల్ల కాదు ప్రభువా, నేను కొంచెం బలహీనంగా ఉన్న వీళ్ళ ముందు అని అనుకున్నాడో, అప్పుడు ప్రభువారు పని చేయడం మొదలుపెట్టారు. బహుశా పౌలు గారు కూడా ఇటువంటి స్థితులు అనేకములు తన జీవితంలో చూశారు. అందుకే చెప్తున్నాడు ఏమని తెలుసా? నేనెప్పుడు బలహీనుడనో అప్పుడే బలవంతుడను. ఆ పై వచనాలు మీరు చదివితే పౌలు కంటే విశేషమైన ప్రత్యక్షతలు ఉన్నాయి. రోజుల్లో ఒకటి రెండు ప్రత్యక్షతలు ఉంటేనే ఎవరిని పట్టుకోలేం కదా. ఆయనకు విశేషమైన ప్రత్యక్షతలు, ఎన్నో మర్మములు దేవుని నుంచి తెలియబడ్డాయి. ఎన్నో అద్భుత కార్యాలు, సూచక్రియలు, అబ్బా లెక్కలేనన్ని చేశారు. అయితే అటువంటి పౌలు ఎక్కడ హెచ్చిపోతాడో అని, లేదా అటువంటి పౌలు అన్ని విశేషమైనటువంటి ప్రత్యక్షతలు ఉన్న కారణంగా హెచ్చిపోకుండా నిమిత్తము తన శరీరంలో ఒక ముళ్ళుంది.
మనందరికి తెలుసు, ఆ ముళ్ళు చాలామంది పండితులు బహుశా జబ్బు అయి ఉండొచ్చు అంటున్నారు. ఇంకోటి ఇంకోటి ఏదైతేనేమి ఆ ముళ్ళు తనని ఎప్పుడు బలహీనపరుస్తుండేది. ప్రభువా తీసే ప్రభువా అని 3 సార్లు అడిగాడంట. ప్రభువు అన్నాడు, నా కృప నీకు చాలును అని చెప్పి నీ బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమవుతుంది అని చెప్పాడు. వినండి, పౌలు గారికి ఆ రోజు నుంచి నా బలహీనత యందు దేవుని శక్తి పరిపూర్ణమవుతుందంట అని తెలుసుకున్న రోజు నుంచి ఆయన ఆ ముళ్ళు వల్ల ఎప్పుడైనా అబ్బా నా వల్ల కాదురా, చాలా బలహీనంగా ఉంది అని అనుకున్న వెంటనే ఆయనకు ఒక విషయం గుర్తొస్తుంది. అవును, ఇప్పుడు నేను బలహీనుణ్ణి కదా, ఇప్పుడు దేవుని బలం వస్తుంది, ఇప్పుడు దేవుని బలము, దేవుని శక్తి నాలో పరిపూర్ణమవుతుంది, నన్ను ఆవరిస్తుంది అని భలే అతిశయపడేవాడు. పౌలు గారు మీకు చాలా ప్రత్యక్షతలు ఉన్నాయి, వాటి మీద అతిశయపడరా? ఆహా, దేని మీద అతిశయపడతా తెలుసా? ఇప్పుడు నేను బలహీనుడు, నాలో ఈ జబ్బు ఉంది, లేదా నాలో ఈ ముళ్ళు ఉంది కదా, ఇప్పుడు దేవుడు నాలో మరింత కార్యం చేస్తాడని అతిశయపడేవాడంట. ఎంత అద్భుతమైన విషయం కదా. మీ జీవితంలో అలా ఎప్పుడైనా అతిశయపడ్డ నేర్చుకుంటున్నారా? ఒక భార్య తన భర్తతో గొడవ అయిన తర్వాత మాట్లాడడం మానేశారు భర్త. అయితే భార్య తప్పు తెలుసుకొని క్షమాపణ ఎంత చెప్పినా సరిగా పలకట్లేడు. ఒక రోజున తన ఇంట్లో తన అత్తగారికి ఏదో అవసరం ఉండి ఒక పని చేసి పెట్టాలి, ఫోన్లోనో లేదా ల్యాప్టాప్లోనో ఏదో పని చేసి పెట్టాల్సి ఉంటే వాళ్ళ అత్తగారు అడుగుతున్నారు, అమ్మా కోడలా నాకు చేసి పెట్టమ్మా అంటుంటే ఈమె భర్తని కలుపుకుందామని మాట్లాడదామని ఏమండి చేయండి అంటుంది. అంటే ఆయన నువ్వే చేయి అంటున్నాడు. మీరు చేయొచ్చు కదా అంటుంటే కూడా లేదు లేదు నువ్వు చేయి అని అరకొరగానే మాట్లాడుతూ వెళ్తున్నాడు. ఆమె అన్నది, అలా కాదండి మీరు చేయండి అంటే, నువ్వు కూడా చాలా తెలివైందానివి కదా, నువ్వు చెయ్యి, సరే నీకు మా అమ్మ వాళ్ళ అమ్మతో చెప్తున్నాడు, అమ్మ ఈ తను కోడలు చేస్తే తనకు కానీ రాకపోతే అప్పుడు నేను చేస్తాను, ఫస్ట్ తనతో చేయించుకో అన్నాడు. వెళ్ళిపోయాడు. విచిత్రమైన విషయం ఏంటంటే కాసేపటి తర్వాత తను ప్రయత్నించింది, తన వల్ల కాలేదు. తాను భలే సంతోషపడుతుంది, అత్తయ్య నా వల్ల కాలేదు, నా వల్ల కాలేదు, నా వల్ల కాలేదు అన్నది. వాళ్ళ అత్తకి ఏం అర్థం కాలేదు, ఇదేందిరా తన వల్ల కాకపోతే సంతోషపడుతుంది ఏంది? ఆమె సంతోషం ఏం తెలుసా, నా వల్ల కాలేదు కాబట్టి ఇప్పుడు నా భర్త వచ్చి చేస్తాడు, నా పక్షంగా చేస్తాడు, ఇలాగైనా నాతో ఇంకొంచెం కలుస్తాడు. వినండి, జీవితంలో ఇటువంటి ఆశ్చర్యమైన విషయాలు ఉన్నాయి. మన జీవితంలో బలహీనతలు ఉండడం మనకెంతో బ్లెస్సింగ్. మీకు తెలుసా, మనుషులు మనం అంత బలవంతులం కాదు, ప్రతి మనుషుల్లో బలహీనత ఉంది. అయితే అది ఎంత బ్లెస్సింగో పౌలు గారి ద్వారా తెలియబడుతుంది. నువ్వు ఆయా సమయంలో బలహీనతగా ఉన్నావా, వెంటనే అయ్యా ఇదైతే నా వల్ల కాదయ్యా, నువ్వే చేయాలని ఎక్కువగా ఆధారపడతావు. ఆయన శక్తి నీలో పరిపూర్ణమవుతుంది. మోషే తన శక్తి చేత ఐగుప్తుల్ని విడిపిద్దామని ఆరంభించాడు. ఒక ఐగుప్తిని చంపాడు.
దెబ్బకు అక్కడి నుంచి పారిపోవాల్సి వచ్చింది. 40 సంవత్సరాలు అయిపోయింది. 40 సంవత్సరాల తర్వాత మోషేకు ఒక విషయం అర్థమైంది. అబ్బా, నేను బలహీనుండ్రా, నా వల్ల కాదు ఇది అనుకుంటుంటే అప్పుడు ప్రభు వచ్చి పిలుస్తున్నాడు, దా మోషే వెళ్దురా. మన బలహీనత యందు ఆయన శక్తి పరిపూర్ణమవుతుంది. నీలో ఉన్న బలహీనతను బట్టి కృంగిపోకు, బాధపడకు. కానీ ఆ సమయంలో మరింతగా దేవుడు పని చేయడానికి అది తోడ్పడుతుందని ఆయన వైపు చూడు. ఎంత గొప్ప వాగ్దానం, ఎంత అద్భుతమైన వాగ్దానం ఈరోజు కదా. నా జీవితంలో నేను కూడా చాలాసార్లు చెప్తుంటా, ప్రభువా నేను ఇవన్నీ విషయాల్లో చాలా బలహీనున్నయ్యా, నాకు నువ్వు ఎక్కువ కావాలి ప్రభువా, వీళ్ళందరికంటే నాకు ఎక్కువ కావాలి, ఎందుకంటే నేను ఎక్కువ బలహీనుణ్ణి. ఎక్కువ బలహీనత ఉండడం, దాన్ని బట్టి ఎక్కువగా ఆయన పైన ఆధారపడగలం. నేను బలవంతుని, నేను చేయగలను అనుకున్నన్ని రోజులు మోషే దేవుని నుంచి పిలుపు అందుకోలేకపోయాడు. నా వల్ల కాదయ్యా అని దాదాపు 2 అధ్యాయాల్లో దేవుని దగ్గర దేవుడేమో రాయ్యా అంటూ పిలుస్తుంటే నా వల్ల కాదయ్యా అని చెప్తున్నాడు. వినండి, మనలో ఉన్న బలహీనతను చూడండి. మనమే బలవంతులు అన్నట్టుగా ముందుకు పోతూ ఆయనకు చోటు ఇవ్వకుండా ఉండకండి, హెచ్చిపోకండి. అయితే నీలో బలహీనతను గుర్తించి వెంటనే అయ్యా ఇప్పుడు నువ్వు బలపరిస్తేనే, నీ శక్తి పరిపూర్ణమవుతేనే నేను చేయగలుగుతానని ఆధారపడడం మనకు గొప్ప ఆశీర్వాదం. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన చేద్దాం. స్తుతులకు పాత్రుడా యేసయ్య, పౌలు గారి జీవితంలో నేనెప్పుడు బలహీనుడనో అప్పుడే బలవంతుడనని గొప్ప వాగ్దానం ప్రభువా. ఈరోజు మేమందరం కూడా ఎందుకు నేను అన్నిట్లో బలవంతుడిగా ఎందుకు లేను, ఏదో ఒక బలహీనత ఉంది అని మనుషులు అనేకులు, విశ్వాసులు అనేకులు అనుకుంటున్నారేమో. అది కూడా ఎంత ఆశీర్వాదమో, అది నీకు చోటిచ్చేటువంటి ఎంత గొప్ప ప్లాట్ఫామో మాకు తెలియపరిచినందుకు స్తోత్రం చెల్లిస్తూ, ప్రతి ఒక్కరూ మేము కలిగి ఉన్న బలమును బట్టి లేదా చేయగలిగిన దాన్ని బట్టి కాక చేయలేకపోతున్న దాన్ని బట్టి అతిశయించడానికి పౌలులాగా నేర్పించమని యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Zion లో నుండి ప్రభు మనందరినీ దీవించునుగాక. అందరికీ వందనాలు.